Hi friends, welcome to our channel Tanvi Techs. 1,00,000 మంది విద్యార్థులకు సంవత్సరానికి 12,000 రూపాయల చొప్పున స్కాలర్షిప్ని ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం. సో ఇలాంటి స్కీమ్స్ ఉన్నాయని మీలో ఎంతమందికి తెలుసు? ఈ స్కీమ్ గురించి మీకు తెలిసినట్లయితే కింద కామెంట్ చేయండి, తెలిసినా తెలియకపోయినా కామెంట్ చేయండి. సో ఈ స్కీమ్కి సంబంధించి మనం అప్లై ఎలా చేసుకోవాలి, అలాగే దానికి సంబంధించిన అర్హతలు ఏంటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా మన అకౌంట్ని ఫాలో చేయండి, అలాగే ఈ వీడియోని చాలామందికి షేర్ చేయండి, ఎంతో యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. సో ఈ స్కీమ్ పేరు వచ్చి కనుక చూసుకున్నట్లయితే National Means cum Merit Scholarship Programme. ఈ స్కీమ్లో ముఖ్యంగా కావాల్సిన అర్హతలు కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం విద్యార్థి 8వ తరగతి చదువుతూ ఉండాలి. అలాగే 7th క్లాస్లో 55% మార్క్స్ అనేది అయితే అప్టైన్ స్కోర్ చేసి ఉండాలి. అలాగే వారి యొక్క కుటుంబ వార్షిక ఆదాయం 3.5 లక్షల లోపు ఉండాలన్నమాట. సో ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించిన విద్యార్థులకు మాత్రమే ఈ స్కీమ్ అనేది అయితే వర్తిస్తుంది అనేది అయితే చెప్తున్నారు. అంటే ప్రైవేట్ స్కూల్స్ కానీ ఇతరత్ర స్కూల్స్కి ఈ స్కీమ్ వర్తించదు. సో దీనికి సంబంధించి ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక ఈ స్కీమ్కి సంబంధించి మనం ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనేది చూసుకున్నట్లయితే scholarship.gov.in అనే వెబ్సైట్ ఉంటుంది. ఆ Website Link డైరెక్ట్గా వీడియో కింద నా డిస్క్రిప్షన్లో నేను ప్రొవైడ్ చేస్తాను. దాని మీద క్లిక్ చేసుకున్నట్లయితే మీరు డైరెక్ట్గా వెబ్సైట్లోకి అయితే వెళ్ళిపోతారు. అందులో మీకు స్టెప్ బై స్టెప్ ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా అక్కడ క్లియర్గా ఉంటుందన్నమాట. పోర్టల్లో మనం వన్ టైం రిజిస్ట్రేషన్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అందులో ఫ్రెష్ అప్లికేషన్ విభాగంలోకి వెళ్ళి మనం లాస్ట్ ఇయర్ ఏదైతే మార్క్స్ లిస్టులు ఉంటాయో అవన్నీ కూడా మనం అక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అవన్నీ సబ్మిట్ చేసిన తర్వాత మనకి 2 టెస్టులు పెడతారు. అంటే ఎంపిక ప్రక్రియ ఎలా ఉంటుందంటే మెంటల్ ఎబిలిటీ టెస్ట్ అంటే MAT, అలాగే స్కాలస్టిక్ యాప్టిట్యూడ్ టెస్ట్ SAT, ఈ 2 పరీక్షలు మనకి పెట్టడం జరుగుతుంది. సో దీంట్లో మనం కనుక 40% స్కోర్ చేసినట్లయితే ఈ పథకానికి మనం అర్హుల కింద డిసైడ్ చేస్తారు. సో సంవత్సరానికి 12,000 రూపాయలు చొప్పున అనేది అయితే వస్తుందన్నమాట. మనకి 9, 10, 11, 12 4 సంవత్సరాల్లో కూడా ప్రతి సంవత్సరం 12,000 రూపాయలు అనేది అయితే స్కాలర్షిప్ మనకి గవర్నమెంట్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మీకు ఈ ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మీకు ఇంకా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ Website Link వచ్చి డైరెక్ట్గా నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. రోజు ఎప్పటికప్పుడు మీకు ఇలాంటి అప్డేట్స్ కావాలనుకుంటే మన వాట్సాప్ ఛానల్ లింక్ కూడా పెడతాను, అందులో జాయిన్ అయ్యి ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకుంటూ ఉండండి. Thank you friends, thank you for watching.